నాకు పిచ్చ రేగిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలాంటి ఆలోచన రాలేదు అసలు, ఏంటి ఇలా అయిపోయింది అనేసి ఆ టెన్షన్లో ఏం చేస్తున్నానో ఏమో నాకే తెలియదు. ఫస్ట్ అండ్ ఫస్ట్ టైం ఏం అర్థం కాలేదు. నేరుగా కానిస్టేబుల్ పెట్టేసి రింగ్ చేశాను. రింగ్ చేసి ఫోన్ కొట్టా, ఫోన్ ఎత్తలా. అమ్మ ఫోన్ కొట్టా, ఫోన్ ఎత్తలా. ఫ్రెండ్స్ కొట్టా, ఫోన్ ఎత్తలా. ఎవ్వరు కొట్టా, పిచ్చ కోపం రేగిపోతుంది. ఏం జరిగిందో తెలియదు. ఇంట్లో అయితే ఉన్నాను పొద్దున్న కల్లా, నిద్ర లేస్తే ఇంట్లో ఉన్నాను. ఆ రోజు నైట్ ఏం జరిగిందో నాకే తెలియదు. కళ్ళు తెరిచి చూసే కొందికి ఇంట్లో ఉన్నాను, ఏం అర్థం కాలేదు. ఒకసారిగా గిర్రం తలకాయ తిరుగుతూ ఉంది. సరే మొబైల్ ఎక్కడ ఉందని సెర్చ్ చేస్తాను, మొబైల్ కనపడలేదు. సెర్చ్ చేస్తున్నాను, ఎక్కడ కనపడలేదు. గట్టిగా అరిచాను మా అమ్మని. మా అమ్మ వచ్చింది, ఏమైంది నాన్న అనేసింది. మొబైల్ ఎక్కడైనా అరిచాను. ఏం రా ఇప్పుడు మొబైల్ తేమని మేమే తీసి పెట్టుకున్నాను, ఏంట్రా ఇదంతా, ఏం జరిగిందిరా, అసలు తాగాల్సిన అవసరం ఏమో వచ్చిందిరా, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు చెప్పాలి కదా, మేము మాట్లాడుతున్నాం అమ్మాయితో, మేము మీ ఫోన్ కాల్స్ అంతా చూసాము, ఏంట్రా ఇదంతా అనేసి. వాళ్ళు ఆ విధంగా అడిగే కొందికి నేను ఏం చేయాలో ఏం అర్థం కాకుండా ఆ అమ్మ దగ్గర నాన్న దగ్గర బోరున ఏడ్చేసాను. ఏడ్చిన తర్వాత అమ్మ వాళ్ళు, నువ్వేం టెన్షన్ పడద్దు నాయనా, మేము వెళ్ళి మాట్లాడతాము అమ్మాయితో, ఎందుకు బాధపడతావు అనేసి అన్నారు. ఒక నిమిషం ఫోన్ ఏమన్నా, నువ్వేం ఫోన్కి నేను చేయొద్దు, వెళ్ళి ఫోన్ మాట్లాడేసి వచ్చిన తర్వాత వాళ్ళకైనా మాట్లాడతాం, దయచేసి అంతవరకు ప్రశాంతంగా ఉండు. ఒక గంట గడిచిన తర్వాత రిలాక్స్ అవడం కోసం ఫ్రెష్గా స్నానం చేసి అమ్మని అడిగి మొబైల్ తీసుకుని మళ్ళా లక్ష్మికి కాల్ చేస్తాను. ఒకటికి మూడు నాలుగు సార్లు కాల్ చేస్తా, ఎత్తలేదు. మళ్ళీ ట్రై చేస్తా, మెసేజ్ చేస్తే రిప్లై లేదు. పదిసార్లు కాల్ చేసిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకు కాల్ చేస్తున్నావు, ఏం కావాలని అడిగింది. ఏంటి లక్ష్మి అలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, నువ్వు ఏం చెప్పకుండా ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, మెసేజ్ రిప్లై లేదు, ఏమి చెప్పకుండా ఇలా ఉండడం ఏమన్నా అర్థం ఉందా పర్థం ఉందా, ఏంటి అసలు ఫలాంది ఇదేం చెప్తేనే అది నాకు తెలుస్తుంది అని వాదించిన. అమ్మాయి ఏం చెప్పలేదు. ఫస్ట్ నీకేం కావాలి చెప్పు, ఎందుకు ఫోన్ చేస్తున్నావు అలా అంటే నేను ఎలా చెప్పను లక్ష్మి, ఏంది అసలు ఫలాంది ఇది జరిగింది రాజశేఖర్, అందువల్ల నాకు ఇలా ప్రాబ్లం అయింది, నీకు నీ వల్ల నాకు ఇలా ప్రాబ్లం అయింది, లేదా నువ్వు ఇలా చేసినావు అని చెప్తే అది నాకు తెలుస్తుంది అనేసి ఎంత రిక్వెస్ట్ చేసినా ఏం చెప్పకుండా కాల్ కట్ చేసాను. కాల్ కట్ చేసిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తా, మళ్ళా కట్ చేసింది, మళ్ళీ కాల్ చేస్తా, మళ్ళా కట్ చేసింది, మళ్ళీ కాల్ చేస్తా, మళ్ళీ ఇలా నేను కంటిన్యూగా కాల్ చేస్తున్నా, మళ్ళీ చేస్తాను, మెసేజ్ చేస్తున్నా, నాకు కోపం పెరిగిపోతుంది. ఆ అమ్మాయి ఏమో రిలాక్స్గా కాల్ కట్ చేస్తుంది, మెసేజ్ రిప్లై లేదు. చూడు నాకు మెసేజ్ రిప్లై చేయకుండా ఉన్నప్పుడు మళ్ళీ కాల్ చేస్తున్నా, మెసేజ్ చేస్తున్నా, ఒకటే మర్యాదగా ఉండదు, నాకు మెసేజ్ చేసినా సరే కాల్ చేసినా సరే బాగోదు, మర్యాదగా ఉండదు అని చెప్పింది. నేను అయినా సరే వినిపించుకోలే, ఫోన్ చేస్తున్నా ఉండ, ఫోన్ ఎత్తింది, గట్టిగా మాట్లాడింది. ఏం కావాలరా నీకు, ఎందుకు రా కాల్ చేస్తున్నావు, అసలు ఎవరు నువ్వు, అసలు ఫలానా కాల్ చేస్తున్నావు అనేసింది. చూడు లక్ష్మి, నేను ప్రశాంతంగా చెప్తున్నాను, అసలు ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరిగింది, నువ్వు ఇలా బిహేవ్ చేయడానికి కారణం ఏంటి ఒక్కటి నాకు తెలియపరచు, ఆ తర్వాత నువ్వు ఏం చేసినా సరే నన్ను పట్టించుకున్నా పట్టించుకుని నేను, దయచేసి అది ఒక్కటి నాకు తెలియపరచు అని చెప్పా. ఏమే నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఏమే అనేసి అని చెప్పింది.
నాకు బీపీ లేచింది. ఏ మెంటల్ దానా, ఏమనుకున్నావు అసలు నన్ను అనేసి నేను కొంచెం గట్టిగా అరిచా. చెప్పాల్సిన అవసరం నాకు లేదనేసి కాల్ కట్ చేసింది. వెంటనే కాల్ చేసా, మళ్ళీ కట్ చేసింది. మళ్ళీ చేసా, మళ్ళా కట్ చేసింది. మళ్ళీ చేసా, స్విచ్ ఆఫ్ వచ్చింది. నాకు పిచ్చ కోపం వస్తుంది. ఏంట్రా దేవుడా, లేక లేక నేను ప్రేమిస్తే ఇలా నాకు పరీక్షలు పెడుతున్నావు, అందులో నన్ను ప్రేమించిన అమ్మాయిని నేను ప్రేమిస్తే ఇలా నన్ను టార్చర్ పెడతా ఉంది, నేను చేసిన తప్పేంట్రా దేవుడా, ఈ అమ్మాయి అలాగనా లేదా ప్రతి ఒక్క అమ్మాయి ఇలాగే ఉంటుందా, నాకు తెలియపరిచి దేవుడా అని గట్టిగా అరిచాను. ఏం చేయాలి? మళ్ళీ మా అమ్మ వచ్చి ఎందుకు నాయన అలా అరుస్తున్నావు అనేసి అన్నా. ఏం మాట్లాడుతున్నావు? కోపంతో మా అమ్మని కలిసేసి బైక్ వెళ్తూ నేరుగా బ్రాంతి షాప్కి పోయా. మళ్ళీ ఫుల్గా తాగా. మళ్ళీ ఫోన్ కొట్టా, ఫోన్ ఎత్తలా. మళ్ళీ ఫోన్ కొట్టా, ఫోన్ ఎత్తలా. మళ్ళీ ఫోన్ కొట్టా, కాల్ కట్ చేసా. మళ్ళీ కాల్ చేసా, ఫోన్ స్విచ్ ఆఫ్. మళ్ళీ కోపం వచ్చి గట్టిగా అరిచా. అలా అరిచేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి మళ్ళీ కాల్ చేసా, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ కాల్ చేసా, కాల్ కట్ చేసింది. మెసేజ్ చేసా, రిప్లై లేదు. కాల్ చేసా, కాల్ ఎత్తింది. ఏంటి లక్ష్మి, ఎందుకు ఇలా చేస్తున్నావు, రీజన్ చెప్పు లక్ష్మి, ఇది పరిస్థితి, నువ్వు ఇలా చేసినావు అందుకనే ఇలా చేస్తున్నాను, నేను నీకు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది, నువ్వు చెప్పకుండా ఇలా చేయడం వల్ల ఏంటి, అసలు ఏంటి పరిస్థితి, ఏంటి మీ అమ్మ వాళ్ళు ఏదైనా అన్నారా, మీ నాన్న వాళ్ళు ఏదైనా అన్నారా, ఏంటి నాకు చెప్తేనే కదా తెలుస్తుంది అనేసరిగా ఏడుస్తా ఉంది. ఎందుకు లక్ష్మి ఏడుస్తున్నావు, దేనికి ఏడుస్తున్నావు, విషయం చెప్పు అనేసి అంటే విషయం చెప్పలా, ఓని ఏడుస్తా ఉంది. నాకు అర్థం కాదా, ఓదార్చదామంటున్నా ఓదార్చడం లేదు, ఓని ఏడుస్తా ఉంది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.